రాష్ట్ర రోడ్లు భవనాల సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నిర్వహించిన ప్రజా దర్బారుకు వినతులు వెల్లువెత్తాయి. ఇక సోమవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని తన క్యాంపు కార్యాలయ సమీపంలో గల మున్సిపల్ పార్కులో మంత్రి మూడు గంటల పాటు ప్రజా దర్బార్ నిర్వహించారు. నల్గొండ పట్టణంతో పాటు తాము నియోజకవర్గంలోని ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి వివిధ సమస్యలపై మంత్రికి వినతి పత్రాలు అందజేశారు. ప్రతి ఒక్కరు సమస్యలను ఓపికగా విన్న మంత్రి కొన్ని సమస్యలను సంబంధించి శాఖల అధికారులతో మాట్లాడి అక్కడికక్కడ పరిష్కరించారు. మరికొన్ని సమస్యలను పరిష్కరిస్తానని హామీనిచ్చారు. అదేవిధంగా కొంతమంది పేద విద్యార్థుల చదువుకు ఆర్థిక సహాయం చేశారు. కార్యక్రమంలో municipal chairman Burri Srinivas Reddy, vice chairman Abbagoni Ramesh Goud మరియు వివిధ శాఖల అధికారులు, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి, పలువురు కౌన్సిలర్లు పాల్గొన్నారు.
ఆల్రెడీ ఇదివరకు ఒకసారి ఇచ్చినాం కదా ల్యాండ్ పంచాయతీ.
రాలే రాలే జస్ట్ ఇక నాకు ఇక చూసి వాళ్ళు భద్రాడు భద్రాడు నేను సొంత ఇల్లు ఖాళీ చేస్తున్నాడు, కిరాయి ఇస్తున్నాడు. రేపు భరత్ వాడు ఉన్నారు, మూర్తి గారు వస్తారు. ఆ మధ్యాహ్నం పోయి లాక్ పలగొట్టి కావాలంటే మన అవసరం ఉంటే రెంట్ చెక్ రాపించుకొని సమానం షిఫ్ట్ చేసి పోలీస్ స్టేషన్ షిఫ్ట్.